చేరడే.
మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
ఆ రెండు.
రెండవ జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, అహోబిలా కారంజయ.
ఏడు.
చూపిరట. ఏడు. ఏడవ జతగా రావాలి. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, కంబైన్డ్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి శివ.
పన్నెండు.
పన్నెండు. ఇది చూపి. పన్నెండు. శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి, ధర్మాదక్ష. ఒకటి. ఊరికే ఉండండి చేపు, లైవ్లు పోతున్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. ముందు చేయి పెట్టేటప్పుడు ముక్కోలరా, చేతిలోకి వచ్చినాక నంబర్ మారుతుంది ముక్కుంటే. మూడు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి. ఐదు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. జొన్న రొట్టె, రాగి రొట్టె. ఏం స్వామి? నాలుగు. సార్ కాంపిటీషన్ అంతా ముందే పోతుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, అఖండ దుబ్బన్న.
తొమ్మిది.
తొమ్మిది. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, అఖండ బాహుబలి. పదకొండు. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి. పది.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం. సర్దార్ తల్వారా ఆరు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ రామన్ సాంబా పదమూడు.
లాస్ట్లో వచ్చింది
పఠాన్ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో అవల పఠాన్ షారూక్ ఖాన్ గారు ఎనిమిది.
పద్దుడు కావాలా మొత్తం పద్నాలుగు. అదే పద్దుడే లాస్ట్ కదా.